మన విజయవాడలో కృష్ణమ్మ శాంతించిందని తెలిసి మధ్యాహ్నం బుల్లెట్ వేసుకుని బయలుదేరాను. రాగానే ఈ సీన్ చూడండి ఎలా ఉందో, సూపర్ ఉంది. అయితే కృష్ణమ్మ శాంతించింది. నిన్నైతే రైల్వే ట్రాక్ దగ్గరకు వచ్చేసినాయి అంట వాటరు. ఇవాళ చాలా బెటర్గా ఉన్నాయని చెప్పారు. ఎక్కడికక్కడ పోలీసులు ఉన్నారు, అసలు ఆగనివ్వట్లేదు. చూసారుగా, అప్పుడే ట్రైన్ కూడా వస్తుంది. మనం వెళ్ళ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే పోనివ్వట్లేదు ఎవరిని, అందుకే దూరం నుంచి ఆపేశారు మొత్తాన్ని. అందుకే జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడికక్కడ బార్గేట్లు పెట్టేసి పోలీసులు అయితే ఎవరిని రానివ్వట్లేదు. ఉన్న దగ్గరే అందరూ వీడియో తీసుకుని వెళ్తున్నారు. నిన్నైతే ఈ మెట్ల వరకు ఫుల్గా వచ్చేసినాయి అంట వాటరు. కృష్ణమ్మ శాంతించిన తర్వాత ఇంత ఉగ్రరూపంగా ఉంటే నిన్న మొన్న ఎలా ఉంటుందో ఊహించుకోండి, ఎలా అంత దారుణంగా ఉండి ఉంటుందో. నిన్నైతే ఈ మెట్ల వరకు ఫుల్గా వచ్చేసినాయి అంట. జనాలు కూడా బాగా భయపడ్డారంట. అసలు ఇక్కడ వరకు అయితే ఎవరు రాలేదు. ఇవాళ అయితే చాలా బెటర్గా ఉన్నాయని చెప్పారు. కృష్ణమ్మ నిజంగానే శాంతించింది. సముద్రంలో అలలు వస్తాయి కదా, సేమ్ అలాగే ఉంది ఇక్కడ కూడా వాతావరణం. ఎంత ప్రశాంతంగా ఉందో వినండి. మనం ఎక్కడ వీడియో తీసినా మనం ఉండాల్సిందే కదా, మన బిల్డప్లో మన హడావుడి మనది మామూలుగా ఉండదు మనతో పెట్టుకుంటే. సరదాగా కాసేపు ఆ పుష్కర్ ఘాట్లో అటు ఇటు వాకింగ్ చేశాను వాటర్ దగ్గర. చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదు, మీరు కూడా వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇబ్బంది ఏం లేదు, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ వరకు అయితే పోలీసులు పర్మిషన్ ఇస్తున్నారు, ఇంతకు మించి అయితే వెనక్కి వెళ్ళనివ్వట్లేదు. ఎవరు వచ్చినా ఎక్కడెక్కడ తిరిగి వెళ్ళడమే కాసేపు. ఇంకా ప్రకాశం బ్యారేజ్ వైపు పూర్తిగా ఆపేశారట వెళ్ళనివ్వకుండా. ప్రకాశం బ్యారేజ్ కొద్దిగా ఇబ్బంది అయిందని ఆపేశారు. అది కూడా వీడియో చూపిస్తాను చూడండి. సముద్రపు అలల శబ్దం లాగా ఇక్కడ కూడా అలల శబ్దం వస్తుంది, వినండి. కాసేపు అక్కడ ఉండి మళ్ళీ వెంటనే వారధి వైపు బయలుదేరాము. వారధి మీద ఫుల్ ట్రాఫిక్ జాము, అందరూ వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. వారధి దాటడానికి మాకు అరగంట సమయం పట్టింది. అదిగోండి వారధి మీదకి వచ్చేసేసాము. వారధి మీద నుంచి కృష్ణమ్మ వ్యూ ఎలా ఉందో చూడండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే చూడడానికి. కానీ నిన్న మొన్న ఇంకా భయంకరంగా ఉందంట. జనాలు కూడా బాగా భయపడిపోయారంట బ్రిడ్జి మీద తిరగాలంటే కూడా, అంత భయంకరంగా ఉందంట. ఈ రోజు నేను చూసిన వ్యూస్ అన్నింటిలో ఈ వ్యూ మాత్రం సూపర్ కేక్ అనమాట. కృష్ణమ్మ ఇప్పుడే ఇలా ఉంటే నిన్న మొన్న ఎలా ఉందో మీ ఊహలకే వదిలేస్తున్నాను, ఆలోచించుకోండి ఎంత ఉగ్రంగా ఉండి ఉంటుందో.
వారధి మీద ట్రాఫిక్ చూసారుగా ఎంత ట్రాఫిక్ ఉందో, అందుకే చాలా టైం పట్టింది వారధి దాటడానికి. కృష్ణానది కట్ట మీద కట్టిన ఈ అడ్డుగోడ ఎన్నో వందల ఇళ్ళు కృష్ణానదిలోని నీటిలో కలిసిపోకుండా కాపాడింది.
ఇవన్నీ కృష్ణానదిలో కొట్టుకొచ్చిన గేదెల్లాగా ఉన్నాయి వరదకి.
నేనేదో జోక్గా అన్నాను ఫ్రెండ్స్. ఇందాక మనం చూసింది తాడేపల్లి వైపు నుంచి కృష్ణమ్మ వ్యూ చూసాము. ఇప్పుడు వారధి మీద నుంచి తిరిగి వచ్చి హైవే వైపు వచ్చామన్నమాట. ఇక్కడ శివాలయం కూడా ఉంది. ఇది పుష్కర్ ఘాటు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎలా ఉందో. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఈ పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే చాలామంది వస్తున్నారు చూడడానికి. ఈ కనపడే రైల్వే వంతెన విజయవాడ బస్ స్టాండ్ పక్కనే ఉంటుందండి. అనుకోకుండా అదే టైంకి రెండు ట్రైన్స్ వెళ్తున్నాయి చూడండి, అందుకే వీడియో తీశాను. ఇది కనకదుర్గమ్మ వారధి దగ్గర ఉన్న వ్యూ పాయింట్. చూసారుగా ఇక్కడ అంత హడావుడిగా ఉందో, తిరణాలలాగా ఉంది. అంతమంది జనాలు వచ్చారు చూడడానికి. మామూలుగా హడావుడి లేదు. ఇక్కడ నుంచే వారధి స్టార్ట్ అవుతుంది, తెలుగు తల్లి వారధి అనమాట. వారధి పైకి వెళ్ళిపోయి వారధి పైనుంచి కృష్ణమ్మ వ్యూ ఎలా ఉందో చూద్దాం రండి. కృష్ణానదిలోకి మూడు బోట్లు, ఐరన్ బోట్లు, పెద్ద పెద్ద బోట్లు వచ్చి ఢీకొన్నాయి బ్రిడ్జిని, ప్రకాశం బ్యారేజ్ని. అదిగోండి ఆ బోట్లే. ఇదిగోండి కనకదుర్గమ్మ వారధి మీద నుంచి కృష్ణమ్మ వ్యూ ఎలా ఉందో చూడండి. నా ఎదురుగా ఉంది అమ్మలగన్న అమ్మ కనకదుర్గమ్మ కొండ. అమ్మవారిని దర్శించుకోండి కుదిరితే. అమ్మవారి బంగారపు గుడి కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి మెరుస్తుంది. ప్రకాశం బ్యారేజ్ చూడండి ఎలా ఉందో కనకదుర్గమ్మ వారధి పై నుంచి సూపర్గా కనిపిస్తుంది. ఈవినింగ్ టైము వ్యూ మాత్రం కేక. మొన్న నిన్న వచ్చిన వరదల్లో మూడు ఐరన్ బోట్లు వచ్చి బలంగా ప్రకాశం బ్యారేజ్ని ఢీకొన్నాయి. ఆ మూడు ఇదిగోండి చూడండి. ఆ మూడు ఐరన్ బోట్లు ఎందుకు వచ్చినాయి అనే దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విచారణకు ఆదేశించారు. చూద్దాం విచారణలో ఏం వెలుగులోకి వస్తాయో నిజాలు. మొన్న కురిసిన వర్షాలకి ఘాట్ రోడ్ టర్నింగ్ దగ్గర కూడా మట్టి అంతా జారిపోయింది చూడండి. దగ్గర నుంచి మళ్ళీ చూపిస్తాను.
ఆ ఎదురుగా కనపడుతున్నది భవానీ ఐలాండ్. ప్రస్తుతం దాన్ని మూసేశారు వరదల కారణంగా. ఇదిగోండి చూడండి, ఎంత ఘాట్ రోడ్డు ఎంత పాడైంది వర్షానికి. అందుకని ఘాట్ రోడ్డు కూడా మూసేశారు ప్రస్తుతానికి, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు అటు నుంచి. అమ్మవారి గాలిగోపురాన్ని దర్శించుకోండి. ఈ వర్షాల దాటికి విజయవాడ టూ టౌన్ కంటే విజయవాడ వన్ టౌన్ బాగా దెబ్బతినింది, ముంపుకు గురైంది. దానికి తోడు బుడమేరు పొంగి విజయవాడ మొత్తాన్ని అల్లకల్లోలం చేసింది వన్ టౌన్ మొత్తాన్ని. ఇప్పటికి కూడా కొన్ని ఏరియాలు ముంపులోనే ఉన్నాయి. ఇక్కడ కుక్క ప్రశాంతంగా పనుకొని ఉంటే దాన్ని మనం కదిలిచ్చాం, దాని నిద్ర మనం డిస్టర్బ్ చేసాం. అది చూడండి, లేచి ఎన్ని యాక్టింగ్లు చేస్తుంది కుక్క, మామూలు కామెడీ కాదనమాట కాసేపు ఇక్కడ. ప్రస్తుతానికైతే కృష్ణమ్మ శాంతించింది. ఇక మీదట విజయవాడలో ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాను. విజయవాడలో షాపులన్నీ ఓపెన్ చేసే ఉన్నాయి, అన్నీ దొరుకుతున్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. Thank you.